శివాయ గురవే నమః. భగవద్బంధువులారా, మీ అందరి గోత్రనామాలతో ప్రతిరోజు కూడా సాయంకాల సమయంలో విశేషంగా స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకాలు జరుగుతున్న విషయం మీ అందరికీ కూడా విదితమే. మొట్టమొదటి కార్తీక సోమవారం ఈరోజు ప్రదోషకాల సమయంలో మీ అందరి గోత్రనామాలు కూడా సంకల్పంలో స్వామివారికి విన్నవించి ఎంతో భక్తి శ్రద్ధలతో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకాన్ని స్వామివారి యొక్క అనుగ్రహంతో సుసంపన్నం చేసుకోగలిగాం. స్వామివారికి విశేషమైనటువంటి అర్చన కూడా చేసుకుని ఆయన అలంకరించుకునేటువంటి అదృష్టాన్ని కూడా స్వామివారే మనందరికీ కలిగించారు. ప్రతిరోజు కూడా స్వామివారికి సాయంకాల ప్రదోషకాల సమయం అత్యంత ప్రీతిపాత్రమైంది కాబట్టి శుద్ధ స్ఫటిక సంకాసం త్రినేత్రం పంచవక్త్రకం అన్నట్లుగా స్ఫటిక స్వరూపంలో ఉండేటువంటి ఆ మూర్తిని మనం అభిషేకించడం, అర్చించడం అత్యంత విశేషమైనది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఎవరైతే నిరంతరము కూడా పరమేశ్వర ఆరాధన చేస్తూ ఉంటారో వారికి జన్మజన్మాంతరాల్లో ఉన్నటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కలుగుతూ ఉంటాయి. మనమంతా కూడా ఎంతో అదృష్టవంతులం. ప్రత్యక్షంగా మేము, పరోక్షంగా మీరు ఆ స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మనమంతా భాగమవ్వడం ఎన్నో జన్మల యొక్క పుణ్యఫలం. ఇలాగే స్వామివారిని సేవిస్తూ మీరు మేము అందరము కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి ఎప్పుడూ కూడా పాత్రులుగా ఉండాలని, ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మనందరి యందు కూడా ఉండి మనందరి యొక్క కామితార్థములు, కోరికలు, సంకల్పములన్నీ సిద్ధించాలని, ఆ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని మనస వాచ కర్మణ మేమంతా కూడా స్వామివారిని వేడుకుంటూ ఉన్నాము. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈరోజు కార్యక్రమాన్ని సుసంపన్నం చేస్తూ ఉన్నాం. మరలా రేపు ప్రదోషకాల సమయంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకంలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ధన్యవాదములు.